దేశంలో కొద్ది నెలలుగా మరో వైరస్ పేరు మారుమోగుతోంది. పాడి పశువుల్లో ఈ వైరస్ చాప కింద నీరులా విస్తరిస్తోంది. అదే లంపీ స్కిన్ వ్యాధి. కాప్రీపాక్స్ అని పిలిచే ఈ వైరస్ ఆవులు, గేదెలకు సోకుతోంది. దేశంలో ఇప్పటికే పదహారు రాష్ట్రాలకు పైగా ఈ వ్యాధి వ్యాపించి సుమారు లక్ష వరకు పశువులు మరణించాయని అధ్యయనాలు చెబుతున్నాయి. ఈ అంటువ్యాధి మరింత విస్తరిస్తే పాడి పరిశ్రమకే తీవ్ర నష్టం తప్పదన్న ఆందోళనలున్నాయి. ఈ నేపథ్యంలో రైతులు అప్రమత్తంగా ఉండి ఈ అంటువ్యాధి నుంచి పశువులను రక్షించుకోవాలని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. మరి లంపీ స్కిన్ వ్యాధి లక్షణాలను ఏ విధంగా గుర్తించాలి? తొలి దశలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? వ్యాధి సోకిన వెంటనే ఎలాంటి మందులు అందించాలి వంటి వివరాలను శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ అనుబంధ సంస్థగా ఉన్న వెంకట్రామన్నగూడెంలోని గేదెల పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త కె ఆనందరావు గారి మాటల్లోనే తెలుసుకుందాం.
పశువులలో ఈ లంపీ స్కిన్ డిసీజ్ అనేటటువంటి ఒక వ్యాధి వ్యాప్తి చెందుతుంది. ఈ వ్యాధి యొక్క ముఖ్య లక్షణములు ఏ రకంగా ఉంటాయంటే, మొదట జ్వరం వస్తుంది. జ్వరం తగ్గిన తర్వాత ఈ శరీరంపై ఈ నాడ్యూల్స్ వచ్చి, ఈ నాడ్యూల్స్ శరీరం మొత్తం మీద వచ్చిన తర్వాత ఈ పశువులు చాలా వరకు ఇబ్బంది పడే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఈ లంప్స్ లాగా చర్మం పైన వచ్చేటటువంటి ఈ లక్షణాలు ఉన్నటువంటి వ్యాధి కాబట్టి దీన్ని లంపీ స్కిన్ డిసీజ్ అంటారు. ఈ లంపీ స్కిన్ డిసీజ్ అనేది మనకు పంతొమ్మిది వందల ఇరవై నాలుగు సంవత్సరంలో సౌత్ ఆఫ్రికాలోని జింబాబ్వేలో మొట్టమొదటిసారిగా బయటకు కనిపించింది, పశువులకు సోకింది. తర్వాత అదే బాట్స్వానాలో పంతొమ్మిది వందల నలభై ఐదులో సోకింది. మా అయితే అక్కడి నుంచి పలు రకాలైన యూరప్, ఈస్ట్ అంతా కూడా వ్యాప్తి చెంది మన భారతదేశంలోకి వచ్చేసరికి మొన్న రెండు వేల పంతొమ్మిదిలో ఒరిస్సాలో మొదటి కేసు కనుక్కోవడం జరిగింది ఆగస్టులో. అక్కడి నుంచి మన రాష్ట్ర మన దేశంలో సుమారుగా పదహారు రాష్ట్రాల్లో ఈ వ్యాధి సోకి సుమారుగా లక్షకు పైచిలుకులు పశువులు చనిపోవడం అనేది జరిగింది. మనకి ఈ వ్యాధి ముఖ్యంగా ఆ పశువులలో ఎక్కువగా ఆల పశువులు అంటే ఆవులు, ఎద్దులులో కనిపిస్తుంది. కాబట్టి ఈ వ్యాధి పట్ల రైతులు అప్రమత్తంగా ఉండవలసినటువంటి అవసరము ఎంతైనా ఉంది. ఈ వ్యాధి ముఖ్యంగా ఈ క్యాప్రీ వైరస్ అంటే పాక్స్ వైరిడే కుటుంబంలోని క్యాప్రీ వైరస్ అనేటటువంటి ఒక ప్రజాతికి చెందినటువంటి వైరస్ వలన కలిగేటటువంటి వ్యాధి ఇది. మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ మనము ఈ cow pox, buffalo pox, sheep pox, goat pox అని మనం మసూచి అంటాము, పశువుల్లో వస్తుంటది. ముఖ్యంగా షీప్ అండ్ గోట్ లో చాలా ఎక్కువగా ఈ మసూచి కనిపిస్తుంటుంది. ఇది ఈ గోట్ పాక్స్ ని ఈ virus goat pox virus goat pox ని కలిగించే వైరస్ లాగా ఉంటుంది. మరి ఈ వైరస్ క్రిమి వలన ఈ యొక్క ఆల పశువుల్లో ఈ ఈ వ్యాధి ఎప్పుడు ప్రబలుతుందంటే వాతావరణంలో ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండి ఆర్ద్రత అంటే హ్యూమిడిటీ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ వ్యాధి సోకే ప్రమాదం ఉంది. అయితే ఈ వ్యాధి ఎవరికి ఏ పశువులకు చేసుకోవడము, రెండు ముఖ్యంగా ఈ యొక్క ఏవైతే కొత్త పశువులు కొంటామో అవి మందలో విడిచిపెట్టకుండా చూడటము, మూడు పశువుల యొక్క కొట్టాలు సాలలు చక్కగా క్లీన్ గా చేసుకుని దోమలు ఈగలు లేకుండా చేసుకోవడము, ఎప్పటికప్పుడు వాటిని శుభ్రపరచుకొని ఈ బ్లీచింగ్ కానీ ఫినైల్ కానీ యొక్క ఈ పశువుల యొక్క ఆ డ్రైన్స్ లో మనము వేసుకున్నట్లయితే ఈగలు దోమలు బెడద తక్కువగా ఉంటుంది. దానివలన ఈ పశువులకి ఈ వ్యాధి వచ్చేటటువంటి పరిస్థితులు పెద్దగా మనకు ఏర్పడవు. అయితే ఈ ఈ యొక్క వ్యాధిని మనము ఎట్లా కనుక్కోవచ్చు అంటే లక్షణాలు బట్టి కనుక్కోవడము మొదటిది. రెండవది, మనం ల్యాబొరేటరీలో ఈ రియల్ టైం పీసీఆర్ అనేటువంటి ఒక టెస్ట్ చేసినట్లయితే మనకి ఈ వ్యాధి స్పష్టంగా డయాగ్నోసిస్ చేసే అవకాశం ఉంది. అయితే ఈ వ్యాధికి చికిత్స ఏమిటి? ముఖ్యంగా ఈ వ్యాధికి డైక్రిస్ట్ మెస్ అంటే పెన్సిలిన్ మందుల్ని ఫైవ్ గ్రామ్స్ ఇరవై నాలుగు గంటలకు ఒకసారి ఐదు రోజులు ఇవ్వాలి. అదేవిధంగా ఈ ఈ నాడ్యూల్స్ వల్ల దురద ఎక్కువగా ఉంటుంది కాబట్టి Avil ten to fifteen M L ఇవ్వాలి. అదేవిధంగా నొప్పి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మరి ఈ మెగ్లుడిన్ కానీ మెలాక్సికమ్ కానీ వంటి మందులు టెన్ టు ఫైవ్ ఎంఎల్ ఇవ్వాలి. ఏ పరిస్థితుల్లో కూడా వ్యా ఈ వ్యాధి సోకినటువంటి పశువులకు సెలైన్స్ ఇవ్వకూడదు. సెలైన్స్ ఇచ్చినట్లయితే పశువులు ఈ పల్మనరీ ఎడిమా వచ్చి చనిపోయే ప్రమాదము ఏర్పడుతుంది. కాబట్టి సెలైన్స్ అనేవి ఏవి కూడా ఈ పశువులకు ఎక్కించడము మంచిది కాదు. ఈ రకంగా ఈ వ్యాధి పట్ల రైతులు పూర్తి అవగాహన పెంచుకొని యొక్క వారి యొక్క పశు సంపదను ఎప్పటికప్పుడు ముఖ్యంగా తొలకరి ఈ ఎక్కువ టెంపరేచరు మరియు ఆర్ద్రత అంటే హ్యూమిడిటీ ఏ సీజన్లో ఉంటుందంటే తొలకరి ప్రారంభంలో ఉంటుంది. కాబట్టి నేను చెప్పినటువంటి ఈ యొక్క సూచనలు పాటిస్తూ కాపాడుకోవాల్సిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా ఈ వ్యాధి వ్యాధి సోకినటువంటి పశువు తాగినటువంటి నీళ్లను ఏదైనా పశువు తాగినట్లయితే సోకవచ్చు. లేకపోతే ముఖ్యంగా ఈ వ్యాధి సోకడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే దోమలు, ఈగలు. ఒకసారి అవుట్ బ్రేక్ వచ్చిందంటే వంద నుంచి నూట యాభై పశువుల్లో కూడా మనకు సడన్ గా ఈ వ్యాధి లక్షణాలు కనిపించడం అనేది జరుగుతుంది. ఈ వ్యాధి కలుగజేసే క్రిమి ఒకసారి శరీరంలోకి ప్రవేశించిన తర్వాత ఏడు నుంచి పద్నాలుగు రోజుల్లో వాటి యొక్క లక్షణాలు కనబడతాయి. కొన్ని పశువుల్లో అయితే పద్నాలుగు నుంచి ఇరవై ఎనిమిది రోజుల్లో కూడా వాటి యొక్క లక్షణాలు కనిపించడం అనేది జరుగుతుంది. ఈ వ్యాధి సోకే ఈ వ్యాధి కంటే ఈ వ్యాధి వల్ల కలుగు చేసే పొక్కులు ఏ ఏ అవయవాల్లో అయితే ఈ పొక్కులు ఏర్పడతాయో, ఈ నాడ్యూల్స్ ఏర్పడతాయో ఆయా అవయవాలు దెబ్బతిని పశువు మరణాలకి సంభవించడానికి జరుగుతుంది. ముఖ్యంగా ఈ వ్యాధి ఎనభై శాతం పశువుల్లో సోకినా సరే మరణాల రేటు మాత్రము పది శాతం వరకు మాత్రమే ఉంటుంది. అయితే వ్యాధి లక్షణాలు ఏ రకంగా ఉంటాయి? ముఖ్యంగా అధిక జ్వరము నూట నాలుగు నుంచి నూట ఆరు జ్వరం ఉంటుంది. జ్వరం తగ్గిన తర్వాత పశువు వెనక భాగము అంటే మనకు ఈ యొక్క ఆ, తోక కింద భాగంలో ఫస్ట్ ఈ యొక్క నాడ్యూల్స్ ఏర్పడతాయి. ఈ నాడ్యూల్స్ అలాగలాగ శరీరం మొత్తం వ్యాప్తి చెంది కంటిపైన, నోటిలోన, ముక్కులోన, ఆ, మరియు శరీరం అంతటి కూడా సుమారుగా వంద నుంచి రెండు వందల యొక్క రెండు వందల నాడ్యూల్స్ ఏర్పడడం అనేది జరుగుతుంది. అయితే ఈ నాడ్యూల్స్ సైజు రెండు నుంచి ఐదు మిల్లీమీటర్లు సైజు ఉండి ఖచ్చితమైనటువంటి బార్డర్స్ అంచులు కలిగి ఉండి తర్వాత ఉబ్బెత్తుగా ఉండి మనం కానీ టచ్ చేసి చూసినట్లయితే గట్టిగా ఉంటాయి. ఈ యొక్క నాడ్యూల్స్ ముక్కులో ఏర్పడితే శ్వాస పీల్చుకోవడం కష్టమయ్యి పశువులు చనిపోయే ప్రమాదం ఉంది. నోట్లో ఏర్పడితే తినకుండా మేత మేయకుండా నీరసించిపోతాయి. కంటిలో ఏర్పడితే చూపు మందగిస్తుంది. అదేవిధంగా పొదుగుపై ఏర్పడితే పొదుగువాపు వ్యాధి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే జననేంద్రియ వ్యవస్థలపై ఏర్పడినప్పుడు ఈ ఇన్ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ రావచ్చు.